కోఆర్డినేటర్ అయినటువంటి న్యాయవాది జి జగదీష్ గారు ఈ పార్లమెంటు ఎన్నికల్లో తాటిపత్రి జీవన్ రెడ్డి గారికి ఓటు విషయంలో ఆయనకు ఓటు వేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్య అతిథిగా తను రావడం జరిగింది. దానికి సపోర్టుగా మేము మా బార్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి శ్రీ తెడ్డు నరసయ్య గారు మరియు మా నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి తాటిపత్రి జీవన్ రెడ్డి గారు స్వతహాగా ఆయన జగిత్యాల వాస్తవ్యులు, సీనియర్ న్యాయవాది అయినటువంటి ఆయన జీవన్ రెడ్డి గారు 1981వ సంవత్సరం నుంచి సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో ఆయన మన రాష్ట్రానికి సేవలు అందించడం జరిగింది. అంతేకాదు, 1983వ సంవత్సరంలో ఆయన ఆబ్కారీ శాఖ మంత్రిగా కూడా ఉమ్మడి రాష్ట్రంలో సేవలు అందించడం జరిగింది. ఆ తర్వాత ఒక చిన్న సమితి అధ్యక్షునిగా ఆయన రాజకీయ జీవితం ప్రారంభించి ఈరోజు ఒక నిజామాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కేంద్రము సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పోటీ చేసడం జరుగుతుంది. ముఖ్యంగా తాటిపత్రి జీవన్ రెడ్డి గారిని మనము గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే కేంద్రంలో సోనియా గాంధీ గారి నాయకత్వాన ఆ రోజు 2014వ సంవత్సరంలో జూన్ 2న మనకు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రము అమరుల పునాదుల మీద ఈ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ అమరవీరుల పునాదుల మీద రాష్ట్రం ఏర్పడ్డది 2014లో. 2014 నుంచి తర్వాత 2019 వరకు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులైనటువంటి కవిత గారు ఎంపీగా ఉన్నది. తర్వాత 2019వ సంవత్సరంలో ధర్మపురి అరవింద్ గారు ఉన్నారు. రెండు పర్యాయాలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ పార్టీ అభ్యర్థి కూడా మా పార్టీ వాళ్ళు ఈరోజు అధికారంలో లేకుండే. అందుకే సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని 29వ రాష్ట్రంగా ఈ రాష్ట్రానికి సోనియా గాంధీ గారి ఈ రాష్ట్రం వచ్చిందంటే కేవలం సోనియా గాంధీ గారి దయ వల్లనే వచ్చిందని చెప్పి భావిస్తున్నాం. న్యాయవాదులమైనటువంటి మేము అన్ని విధాలుగా ఈరోజు అంతకుముందు ఎప్పుడు కూడా నిరసన చేపట్టి రాష్ట్రంకు మేము కూడా భాగస్వాములు అయినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే న్యాయవాదమైనటువంటి మేము ప్రతి ఒక్కరము ఆ ఉద్యమాల ద్వారానే ఈ రోజు రాష్ట్రం సాధించుకున్నాము, దాంట్లో భాగస్వాములమైనాము. అందుకోసమే ఈరోజు జీవన్ రెడ్డి గారు కూడా న్యాయవాది కాబట్టి న్యాయవాదమైనటువంటి మేము ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అప్పీల్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే సోనియా గాంధీ గారు రుణం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే తాటిపత్రి జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. రెండు పర్యాయాలు కూడా కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు. ఏదైనా మనం ఒకరికి మనం హెల్ప్ చేసినప్పుడు మనం thanks చెప్తాము. ఈరోజు మన రాష్ట్రం లోపల తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కేవలం సోనియా గాంధీ దయ వల్లే. అందుకే కృతజ్ఞత తెలిపి తాటిపత్రి జీవన్ రెడ్డి గారికి మా న్యాయవాదుల తరఫున మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఆయన భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మా లీగల్ సెల్ టీం నుంచి పార్లమెంటు కోఆర్డినేటర్ మా ఆర్మూర్ బార్ వచ్చి మనం కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైనటువంటి మా కోఆర్డినేటర్ జగదీష్ గారికి, మా సోదర మా అడ్వకేటు బార్ అసోసియేషన్ అధ్యక్షులు తెట్టి నరసయ్య గారికి, చిల్క కృష్ణయ్య గారికి, సురేష్ గారికి, అలాగే అరుణ్ గారికి, మధు గారికి, ఇంకా శ్రీనివాస్ గారికి, చరణ్ గారికి, అందరికీ మీ ముఖ్యంగా ఈ కవర్ చేస్తున్న మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఒకటి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉండి అధికారాన్ని అనుభవించి 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఇది అని చెప్పేసి అధికారంలో ఓటు అడగాలి. కానీ ఒక మతవాదంతో ఒక వాదాన్ని తీసుకొచ్చి విచిత్రంగా ఎన్నికలు వెళ్ళింది బీజేపీ పార్టీ. మరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో ఎంతైనా కానీ. ప్రజాస్వామ్య పరిరక్షణ అంటే అధికారం ఎంత బలంగా అధికార పార్టీకి ఎంత బలమైన ఓటు ఉంటుందో ప్రతిపక్షం కూడా అంతే స్థాయిలో బలంగా ఉంటేనే నిజమైన చట్టాలు పార్లమెంట్లో చర్చ జరుగుతుంది, మంచి చట్టాలు రాబోతాయి. మరి ఈరోజు ఇద్దరు అభ్యర్థి మనం ఆలోచన చేద్దాం. ఒకవైపు ధర్మపురి అరవింద్, ఇంకొక వైపు తాటిపత్రి జీవన్ రెడ్డి గారు. జీవన్ రెడ్డి గారు న్యాయ కోవిదుడు, 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు, మచ్చలేని నాయకుడు, ఎక్కడ కూడా ఆ రాజకీయ కల్మషం కానీ అవినీతి కానీ ఎటువంటి ఆరోపణలు లేని వ్యక్తి జీవన్ రెడ్డి గారు. మరి ఇంకొక వైపు ధర్మపురి అరవింద్ గారు, ఆయన పుట్టుక ప్రస్థానము మొత్తం కూడా చూస్తే 6 అడుగుల అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం అరవింద్ గారు. అంత అవినీతి పరుని మనం పార్లమెంట్కి పంపితే ఏం జరుగుతుందో మనం ఒకసారి ఆలోచించాలి.
మరి ఈరోజు మనమే కాదు, ప్రజా సమస్యలపై చట్టాలపై ఒక మంచి నాయకులు పార్లమెంట్కి వెళ్ళి చట్టాలు అమలు చేయగలిగితే జీవన్ రెడ్డి గారు ఒక మంచి వక్త, మంచి న్యాయకోవిదుడు, అన్ని సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి అతన్ని గెలిపించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య పరిరక్షణని కాపాడుకున్న బాధ్యత మన అందరిపై ఉందని చెప్పేసి న్యాయవాదులుగా మేము ఈరోజు ముందుకొచ్చి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము న్యాయవాదులుగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా ఒక 2-3 సంవత్సరాలు విధులను బహిష్కరించి తెలంగాణ వాదం కోసం కొట్లాడిన పార్టీలకు అతీతంగా ఆ రోజు ఎందరో అమరులు ఈ ఉద్యమంలో తెలంగాణ ప్రజల ఆశల ఆకాంక్షల కోసం సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కానీ ఇచ్చిన తెలంగాణను కూడా అవమానపరిచిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మన దేశంలో రాష్ట్రాన్ని ఇచ్చిన తెలంగాణను కూడా అవమానపరిచిన వ్యక్తి, కించపరిచిన వ్యక్తి, తెలంగాణ ఏర్పాటు కూడా అవమానించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరొక్కసారి తెలంగాణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఈ సందర్భంగా ఒక్కసారి మన తెలంగాణని, మన తెలంగాణ భాషని, తెలంగాణ ఏర్పాటు కూడా అవహేళన చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీ వైపు ఉందామా, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఓటేద్దామని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే ఎలక్షన్లలో ఒక మంచి మనిషి, ఒక నిస్వార్థ జీవి, కల్మషలేని వ్యక్తి జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి మద్దతు తెలపాలని కోరుతున్నాం. మేము కూడా ఈరోజు ఇంకా అడ్వకేట్ల మీటింగ్ సమావేశం జరిగింది. ఒక 500 మంది అడ్వకేట్ల సమావేశం సంయుక్తంగా నిర్వహణ తీసుకున్నాం. ప్రతి ఒక్కరం బాధ్యతతో తీసుకొని జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలపాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం.
అలాగే ఆర్మూర్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు తెడు నరసయ్య గారికి, జనరల్ సెక్రటరీ అరుణ్ గారికి, ఇక్కడ వచ్చిన సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు అందరికీ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా భాగంగా ముఖ్యంగా ఇద్దరు నాయకుల మధ్య జరుగుతుంది. ఇంకొకటి మన బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారు గత 5 సంవత్సరాలలో ఏ రోజు కూడా ప్రజల మధ్యలకు ఒక మంచికి కానీ ఒక చెడు కానీ వచ్చిన దాఖలాలు లేవు. ఆయన ఎప్పుడు ఇతర రాజకీయ పార్టీల మీద బురద జల్లుతూ ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం మీడియాల మధ్య మీడియా ముందుకు వచ్చి వాళ్ళని విమర్శించడం, వీళ్ళని విమర్శించడం తప్ప ప్రజలకు న్యాయం చేసిన, ఒక వాళ్ళకి ఏమైనా సహాయం చేసిన, ఒక మంచి జరుగుతుంది కానీ చెడు జరుగుతుంది కానీ ఏ రోజు కూడా ఒక గ్రామానికి వెళ్ళిన దాఖలాలు లేవు. అదే మన జీవన్ రెడ్డి అయితే నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల శ్రేయస్సు కొరకు పాటుపడే వ్యక్తి మన జీవన్ రెడ్డి. వీళ్ళిద్దరి మధ్య మనం వ్యత్యాసం చూసి మన నిత్యం ప్రజల మధ్య ఉండే వ్యక్తి జీవన్ రెడ్డిని ఎన్నుకుందామా, ఈ అరవింద్ని ఎన్నుకుందామా మనం నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా నేను నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలను కోరుచున్న ఏమిటంటే, మన నిత్యం ప్రజల్లో ఉండే జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఆయనను పార్లమెంటుకు పంపి మన జిల్లాలో ఉన్న చక్కెర ఫ్యాక్టరీని, అలాగే మన ఇక్కడ ఉన్న తోలు పరిశ్రమను, అలాగే మనకున్న అనేక ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, అనేక సమస్యలను నెరవేర్చే జీవన్ రెడ్డిని ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను.
ఏం చేసిందని చెప్పి ప్రతి ఒక్కరు ఇక బీజేపీ వాళ్ళు, ఆ ప్రతిపక్ష వాళ్ళు, మన ఉన్న ప్రభుత్వం అంటుంది. 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఏం చేసిందంటే గతంలో చూడండి, తాత ముత్తాత ఏం చేసిందా గతంలో, అప్పుడున్నది కూడా లేదు, ఇప్పుడున్నది. అరే మార్పులు వచ్చేది ఉంటాయి కాబట్టి 70 ఏళ్ళ నుంచి వాళ్ళు ఏం చేసారు ఏం చేశారు ఇదే వాదన చేస్తున్నారు ప్రతి బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ. కానీ చాలా చేశారు కాంగ్రెస్ వాళ్ళు, చాలా అభివృద్ధి చేశారు, ఎన్నో ప్రాజెక్టులు కట్టారు, ఎన్నో ఐఐఎల్ తీసుకొచ్చారు. అప్పుడు గత జవహర్లాల్ నుంచి ఇక్కడి వరకు మా ఇక్కడ మన్మోహన్ సింగ్ వరకు ప్రతి ప్రధాని ప్రతి ఒక్కరు అభివృద్ధి చెంది దేశంలో ప్రతి అభివృద్ధి చెందింది. కానీ అది దాన్ని ఎవరు గమనిస్తలేరు.
చట్టాలను చేసే అత్యున్నతమైనటువంటి వేదిక పార్లమెంట్. మరి అటువంటి పార్లమెంట్లో న్యాయవాదుల పాత్ర తగ్గుతూ తగ్గుతూ 4%కు వచ్చింది. అంటే మనం గమనించవలసిన ఒకటి ఉంది, ప్రజలకు లాభం జరుగుతుంది. మరి అక్కడ ఆ శాతం తగ్గినట్టయితే దాని యొక్క ప్రభావం మరి ఈ దేశం మీద పడుతుంది. మరి దానిలో ఈరోజు ఇక్కడ తెలంగాణలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు చూసినట్టయితే దాదాపు జీవన్ రెడ్డి గారు ఒక ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదిగా మాత్రం ఒక్కరే కనిపిస్తున్నారు. 17 పార్లమెంట్ స్థానాలు. మీకు ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి ఎందుకంటే పార్లమెంట్లో ఎవరు ఉండాలి, చట్టము న్యాయము తెలిసి ప్రజల యొక్క రాజ్యాంగంలో మన రాసిన అంశాలను ఒకవేళ మనం అమలు పరచకపోతే అమలు పరచవలసిన బాధ్యత, అమలు చేయించవలసిన బాధ్యత ముఖ్యంగా న్యాయవాదుల మీద ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కోర్టులో ఒక ప్రభుత్వాలు ఏదైనా చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకంగా సవరించినట్టయితే దానిపై న్యాయ పోరాటం చేసే వ్యక్తులు న్యాయవాదులు. న్యాయవాదులు ఎలాంటి వాళ్ళంటే ఏదైనా ఒక ఉద్యమాన్ని ఊపిరి వస్తే అది ఆరిపోకుండా చేతులు పట్టి ఇట్లా పట్టి దాన్ని ఆపగలిగే శక్తి న్యాయవాదులకు ఉంటుంది. మరి అలాంటి న్యాయవాదుల వ్యవస్థలో పుట్టినటువంటి జీవన్ రెడ్డి గారు ఈ పార్లమెంటుకు ఎన్నిక కావాల్సిన ఆవశ్యకతను న్యాయ విభాగమైనటువంటి మా అందరి మీద ప్రజలకు వివరించవలసినటువంటి అవసరం ఉన్నది మా న్యాయవాదులు. ఎందుకంటే తోటి న్యాయవాది, చట్టం తెలిసిన వారు, అనుభవకులు, మరి పార్టీలకు అతీతంగా మరి పార్లమెంటుకు పంపి నిజామాబాద్ యొక్క ఘనతను, నిజామాబాద్ పార్లమెంటు చరిత్రను మరి పార్లమెంట్లో వినిపించవలసిన ఆవశ్యకత కొరకు జీవన్ రెడ్డి గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా న్యాయవాదులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలకు. ఎందుకంటే చక్కెర కర్మాగారం తెరిచినట్టయితే చాలామంది రైతులకు మరి ఎంతో ఉపాధి లభిస్తుంది, మనకు కూడా మంచి ఘనత వస్తుంది. కానీ ఆ చక్కెర కర్మాగారాలను కూడా తెరిపించే దిశలో అరవింద్ గారు మీరు ఏనాడైనా ప్రయత్నించారని చెప్పి మేము న్యాయవాదుల తరఫున ప్రశ్నిస్తున్నాం. మీరు కూడా గుండె మీద చేసుకోండి. అదే కాకుండా ఈరోజు ట్రైన్ ఉంది. ట్రైను తిరుపతి నుంచి ఒక ట్రైన్ వస్తుంది, ఎక్కడి కరీంనగర్ వరకు. మరి రైల్వే శాఖ ఎవరి చేతిలో ఉందో మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. మరి అయ్యా అరవింద్ గారు, మరి ఆ రైల్వే లైన్ను, ఆ తిరుపతి లైన్ను నిజామాబాద్ వరకు ఎందుకు పొడిగించలేదు? పొడిగించకపోవడానికి మీ అసమర్థత కారణం కాదా అని సందర్భంగా మేము అడుగుతున్నాం. రైల్వే లైన్ తీసుకురావు, రైల్వేలు తీసుకురావు, ఢిల్లీ రైల్వే తీసుకురావు, లింకు లైన్ తీసుకురావు, ఇలా బోధన్ లింకు, ఏ రైల్వే లైన్ కూడా అదే ఈరోజు మనకు ఢిల్లీ నుంచి ఒక ట్రైన్ లింక్ ఉన్నట్టయితే మనం ఎంతో లాభం పొందేవాళ్ళం. మరి నీ ప్రభుత్వం ఉన్నది, నువ్వు పార్లమెంట్ సభ్యుని అరవింద్ గారు, అసలు ఆ వైపు ప్రయత్నించినవా? పార్లమెంట్ సభ్యుడు అంటే రైల్వే కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కావచ్చు, పెద్ద పెద్ద రోడ్డు కావచ్చు, వేయాల్సిన బాధ్యత ఉంది, అది చేసావా? అదే కాకుండా ముఖ్యంగా మన నిజామాబాద్ పార్లమెంట్లో గల్ఫ్ బాధితులు అనేక మంది గల్ఫ్లో జీవిస్తారు. ఏనాడైనా ఈ ప్రాంతంలో గల్ఫ్ కార్మికులు చనిపోతే పరామర్శించిన దాఖలాలు ఉన్నాయని నేను అడుగుతున్నా అరవింద్ గారు. ఏనాడైనా గల్ఫ్ కార్మికులు చనిపోతే వారిని పరామర్శించినవా? మరి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చినవా అని చెప్పి వారికి సాయం చేశామని అడుగుతున్నాను. వ్యవసాయం గురించి పట్టించుకోవు, పరిశ్రమ పట్టించుకోవు, రైల్వే లైన్ గురించి పట్టించుకోవు, గల్ఫ్ గురించి పట్టించుకోవు, దేన్ని పట్టించుకుంటావా నువ్వు? దేన్ని పట్టించుకోవు? చివరికి బీజేపీలో ఉన్న కార్యకర్తలు కూడా పట్టించుకోవు. ప్రజలను పట్టించుకుని పక్క పెట్టండి. నీలో బీజేపీలో ఉన్న నీ కార్యకర్తలను అడుగుదాం. ఈరోజు 90% మంది కార్యకర్తలు అరవింద్ను వ్యతిరేకిస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి దిశలో ఇంకా నేను ఓట్లు అడుగుతా, నాకు రాముడు అంటే మీకంటే ఎక్కువ గొప్పోడయా? కృతాయుగంలో జన్మించిన హిందూ ధర్మానికి మూల పురుషుడు, హిందూ ధర్మంలో ఆదర్శంగా తీసుకుని సమాజం ఆదర్శంగా శ్రీరాముడు. మరి అలాంటి రాముడిని కూడా మరి రాజకీయాల కొరకు బయటకు తీసుకొచ్చి రాముడు ఉన్నాడు ఫోటో పెట్టుకొని ఓట్లు అడిగేటువంటి మరి నీచ స్థితిలో మీరు ఉన్నారు. మీరు ఆత్మహత్య చేసుకోండి. రాముని మేము అందరం పూజిస్తాం. రాముడు దేవుడు. దేవుణ్ణి ఎప్పుడు కూడా ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు అడగడం అనేటువంటి సిగ్గు చేయటం చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. అసలు వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేయాలి పార్లమెంట్లో. వీళ్ళు పార్లమెంటుకు పోటీ చేశారు, దేవుని పేరు కానీ మతం పేరు కానీ ఎన్నికల్లో వాడుకుంటే they are against of the election rules. ఇది చాలామందికి విషయం తెలియాలి.
మనం ఎప్పుడైనా ఒక మసీదులో ప్రసారం చేయరాదు, దేవాలయం ప్రసారం చేయరాదు. చేస్తే అగ్నెస్ట్ ఎలక్షన్ రూల్స్ వస్తుంది, డిస్క్వాలిఫై అవుతాడు. మరి అలాంటి రాముని పేరు వాడుకున్నటువంటి బీజేపీని డిస్క్వాలిఫై చేయాలి ఎన్నికల కమిషన్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ నిజామాబాద్ పార్లమెంటులో పోటీ చేస్తున్నటువంటి జీవన్ రెడ్డి గారు ముఖ్యంగా మూడు విషయాలు కాంగ్రెస్ పార్టీ మూడు కట్టుబడి ఉన్నది. ఏది? మేమిచ్చిన 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు 200 అంటే ఉచిత విద్యుత్తు జీరో బిల్లు చాలామందికి వస్తుంది, ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది, రేషన్ కార్డుకు అప్లికేషన్ తీసుకున్నాం, ప్రజావాణి పెట్టినాం. ఇచ్చిన గ్యారంటీలను అమలు చేసేటువంటి బాధ్యతను మరి ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు గొప్పతనాన్ని ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిబద్ధత, జీవన్ రెడ్డి గారి నిబద్ధత, ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తి పార్టీ కాంగ్రెస్ పార్టీ, వ్యక్తి జీవన్ రెడ్డి. మరి ఇన్ని మెరిట్స్ ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారిని ఈ పార్లమెంటుకు పంపవలసినటువంటి ఆవశ్యకత ప్రజలందరికీ, మేధావులందరికీ కూడా, న్యాయవాదులందరికీ కూడా ఉందని న్యాయవాదుల తరపున ఈ సమాజానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మేధావులారా, చదువుకున్న యువకులారా ఆలోచించండి, రైతులారా, రైతు బిడ్డ జీవన్ రెడ్డి స్వయంగా ఆయన వ్యవసాయం చేస్తాడు, ఆయనకు అన్నీ తెలుసు, అలపడ తెలుసు, దాపడ తెలుసు, నీళ్లు తెలుసు, యూరియా తెలుసు, పశువులు తెలుసు, పశు సంపద తెలుసు. మరి రైతుల పట్ల న్యాయవాదిగా మరి సామాన్య ప్రజల కష్టాలను ఎప్పుడు అందుబాటులో ఉండి, మీరు ఒక్కటి చెప్తున్నారు, మా దగ్గర మీరు రాత్రి 11 గంటలకు ఫోన్ చేయండి జీవన్ రెడ్డి గారికి, మీకు రిప్లై కాల్ వస్తుంది. ఇది నేను చెప్పే మాట కాదు, జగిత్యాల వాళ్ళు, మా ప్రాంతం వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి రాత్రి 11 గంటలకు చేసినా, 12 గంటలకు చేసినా, మీరు 2 గంటల రాత్రి చేసినా ఆ ఫోన్ లిఫ్ట్ అవుతుంది. జీవన్ రెడ్డి గారు లిఫ్ట్ అయ్యి ఇంత రాత్రి మరి ఒక వ్యక్తి ఫోన్ చేసిండంటే ఏ కష్టాల్లో ఉన్నాడో అని తెలుసుకొని మరి తిరిగి కాల్ బ్యాక్ చేసి నువ్వు ఫోన్ చేసావు ఆయన, మరి ఎందుకు చేసావని అడిగేటువంటి వ్యక్తి జీవన్ రెడ్డి. ఎన్నడైనా అరవింద్ గారు ఫోన్లో దొరుకుతాడండి ప్రజలకు? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా. ఇక్కడ ఆర్మూర్ ప్రజలు కావచ్చు, నిజామాబాద్ ప్రజలు కావచ్చు, ఎందుకంటే ఆయన జగిత్యాలైతే మాకు రానే రాడు, ఆయన మాకు ఎప్పుడు దొరకనే దొరకడు. అసలు అరవింద్ అంటే మేము ఎప్పుడు టీవీలో చూడాలా, పత్రికల్లో చూడాలి. ప్రజల్లో మేమైతే ఎన్నడూ చూసినటువంటి పాపాన్ని అయితే పోలేదు. ఆయన ఇంతవరకు ఏ బారు కూడా, ఇన్ని బార్ అసోసియేషన్ ఉన్నాయి కదండి, ఎన్నడూ కూడా అరవింద్ గారు మా బార్కి అయితే జగిత్యాల జిల్లా బార్ ఏనాడు కూడా రాలేదు, మెట్పల్లి బార్కు రాలేదు, కోరుట్ల బార్కు రాలే, ఈ ఆర్మూర్ బార్ అసోసియేషన్ వచ్చిందో నాకు తెలియదు. కానీ మా ఈ బార్ అంటే చూడండి, ఒక పార్లమెంట్ సభ్యుడు అత్యున్నతమైనటువంటి చట్టాలు చేసే సభ ప్రతినిధి ఇక్కడ మేధావులు ఉన్నటువంటి ఒక బార్ అసోసియేషన్కి వచ్చి న్యాయవాదులతో కలిసేటువంటి తీరిక కూడా ఆయనకు లేనటువంటి దుస్థితిలో అరవింద్ గారు ఉన్నారు. ఇక ఆయన ప్రజలేం కలుస్తారండి, మమ్మల్నే కలుస్తలేడు, ప్రజలేం కలుస్తారు.
మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా మా జగిత్యాల బార్లో 15 ఆగస్టు 26 జనవరి ఫస్ట్ ఫ్లాగ్ 8 గంటలకు వచ్చి ఇక్కడ అటెండ్ అయిపోతాడు. ఒకటే మాట అంటాడు, నేను న్యాయవాద వృత్తిలో జన్మించిన, నేను న్యాయవాద వృత్తిని గౌరవిస్తాను. అంటే అరవింద్ గారు న్యాయవాది కాడు, కానీ ఒక అత్యున్నతమైనటువంటి పార్లమెంట్లో చట్టాలను తయారు చేసినటువంటి ఒక గొప్ప సభకు ప్రతినిధి. అన్ని బాధ్యతలు, గల్ఫ్ కార్మికులను కలవవు, కార్మికులను కలవవు, రైతులను కలవవు, ఓట్లను. మేము చెప్తున్నాం, జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడైతే ఏం అభివృద్ధి చేస్తాడో నిన్ను మీ ప్రజలందరికీ నిజామాబాద్ పార్లమెంటు ఘన చరిత్రను పార్లమెంట్లో చూపెట్టేటువంటి గొప్ప వ్యక్తి ఒక జీవన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి వ్యక్తిని గెలిపించాలని చెప్పి న్యాయవాదుల సమాజానికి, ఎందుకంటే మేము మేధావులం, మేము ఒక్క విషయం చెప్తాం, ఏమని చట్టాలను తయారు చేసినటువంటి వ్యక్తులను, చట్టాలు కాపాడే వ్యక్తులు న్యాయవాదులం కాబట్టి మరి మేధావులుగా ఈ యొక్క ప్రజలు ఉద్దేశిస్తారు. ఎటువంటి ప్రలోభ లోను కానీ, మతం పేరు మీద కానీ కులం పేరు మీద కాదు, పార్లమెంటు సభ్యునికి ఉండవలసినటువంటి మరి మెరిట్స్ ఉన్నటువంటి వ్యక్తులను పార్లమెంటుకు పంపినట్టయితే నిజామాబాద్ ప్రజల సమస్యలు తీరుతాయి. మన యొక్క నిజామాబాద్ యొక్క చరిత్ర పార్లమెంట్లో వినిపించి పార్లమెంట్లో మన ఘనత వహిస్తుంది. కాబట్టి ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంటు చరిత్రను నిలబెట్టడానికి, ఘనత నిలబెట్టడానికి పార్లమెంట్ సభ్యునిగా జీవన్ రెడ్డి గారికి పార్టీలకు అతీతంగా ఓట్లేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.